Audio Jungle.
మేడ్చల్ మండలం గౌడవెల్లి గ్రామంలోని రామానుజ స్వామి దేవాలయంలో గోదా రంగనాథ స్వామి కళ్యాణం సోమవారం అంగరంగ వైభవంగా జరిగింది. ఎంపీపీ పద్మ జగన్ రెడ్డి దంపతులు, వార్డు సభ్యుడు సుదర్శన్ రెడ్డి దంపతులు పట్టు వస్త్రాలను, పుస్తమెట్టలను సమర్పించుకున్నారు. మొదట ఎంపీపీ పద్మ జగన్ రెడ్డి పలువురు మహిళలతో కలిసి గోమాతకు పూజ చేశారు. గోమాతతో అమ్మవారిని, స్వామివారికి ఎదుర్కోలు నిర్వహించారు. అనంతరం ఆలయ మండపంలో వేద పండితులు శాస్త్రోక్తంగా కళ్యాణం జరిపించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదం వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో లహరి అశోక్ రెడ్డి, మాజీ వార్డు సభ్యుడు రాజు, సొసైటీ డైరెక్టర్లు కృష్ణ యాదవ్, గోమారం శ్రీనివాస్ రెడ్డి, ఉప సర్పంచ్ పెంటమ్మ, వార్డు సభ్యులు జ్యోతిరెడ్డి, సుదర్శన్ రెడ్డి, సదానంద్ గౌడ్, అయినా రాము, మాజీ ఎంపీటీసీ లావణ్య, నాయకులు లక్ష్మారెడ్డి, నరేంద్రాచారి, శ్రీ రామయాదవ్, దయానంద్ రెడ్డి, వెంకటేష్, వాసు, పంచాయతీ కార్యదర్శి విజయ్ కుమార్, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు.
గోదాదేవి కళ్యాణం. ఈరోజు గౌడవెల్లి గ్రామంలో గోదాదేవి కళ్యాణం ఫస్ట్ టైం జరుపుకుంటున్నారు మా విలేజ్లో. ఈ పంతులు గారు అందరూ సహకారాలతో, గ్రామం పెద్దలతో అందరితో కలిసి గోదాదేవి కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ పంతులు గారు ఎంతో ముందుకొచ్చి చేద్దామనే ఆలోచనతోటి మాకు అందరితోటి సహకారంతో తీసుకొని చేయించడం జరిగింది. ఈ గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. గోదాదేవి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, ఆయురారోగ్యాలతోటి సంతోషంగా ఆయుష్ ప్రసాదించాలని భగవంతుని కోరుతున్నాను.